ఒక హిందూ పండుగను ఆపాలని చూసిన ప్రభుత్వానికి కోర్టు ఎలా దిమ్మ తిరిగే తీర్పు ఇచ్చిందో చూడండి. తమిళనాడులో జరిగిన ఈ సంఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. తమిళనాడులోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటైన తిరుపరంకుండ్రం కొండపై ప్రతి ఏటా కార్తీక మహాదీపాన్ని వెలిగించడం శతాబ్దాలుగా వస్తున్న సంప్రదాయం. కానీ ఈసారి స్టాలిన్ నేతృత్వంలోని డిఎంకే ప్రభుత్వం దీనికి అడ్డు చెప్పింది. దీపం వెలిగిస్తే శాంతి భద్రతలు దెబ్బతింటాయి అని ఒక వింత కారణం చూపింది. ఈ విషయంపై భక్తులు మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. ప్రభుత్వ వాదనలు విన్న కోర్టు తీవ్రంగా స్పందించింది. సంవత్సరానికి ఒక రోజు దీపం వెలిగిస్తే శాంతికి భంగం కలుగుతుందని ప్రభుత్వం భయపడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒకవేళ అక్కడ గొడవలు జరిగితే దానికి ప్రభుత్వమే వెనకుండి కుట్ర చేస్తే తప్ప అది సాధ్యం కాదు అని చాలా ఘాటుగా వ్యాఖ్యానించింది. ఈ తీర్పు ప్రభుత్వ అహంకారానికి, హిందూ వ్యతిరేక విధానాలకు గట్టి చెంపపెట్టు లాంటిది. ఇది కేవలం ఒక పండుగకు లభించిన అనుమతి కాదు, ధర్మానికి, ప్రజల నమ్మకాలకు దక్కిన ఘన విజయం. ఈ అద్భుతమైన తీర్పుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో చెప్పండి. ఈ ధర్మ విజయం గురించి అందరికీ తెలిసేలా వీడియోను షేర్ చేయండి. జై హింద్.